మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురు నమః, శ్రీ మహాగణపతి నమః. వృషభ రాశి వారికి ఈ యొక్క అక్టోబర్ నెల ఎలా ఉంటుందనే చూద్దాం. వృషభ రాశి వారికి అక్టోబర్ నెల సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. గురువు యోగకారకమైనటువంటి స్థితి రాశిలో ఉండేటువంటి వారికి ఇరుగు పొరుగు సఖ్యతలో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా ద ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది సానుకూలంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు యోగకారకమైనటువంటి స్థితిలో అత్యధికమైనటువంటి బిందువులతో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. దీని యొక్క ప్రభావం ఏవైతే ఉన్నాయో అది ముఖ్యంగా కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ, భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లోనూ, మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ, లిటిగేషన్ వ్యవహారాల్లోనూ అన్సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇంతవరకు ఎవరు దాని వాటికి జోలికి వెళ్ళనటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో కుటుంబంలో వాటిని సాల్వ్ చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క విషయంలో ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబంలో వివాహ సంబంధితమైన వ్యవహారాలు సానుకూల పడగలుగుతాయి. అవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి. వివాహ పునర్వివాహ సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలత అనేది ఉంటుంది. కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబంతో గడపడానికి ఎక్కువగా సమయాన్ని ఇవ్వగలుగుతారు. అది మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి కుజుడు అనుకూలమైనటువంటి స్థితిలో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఉన్నతాధికారుల యొక్క మెప్పు గుణ మెప్పును కూడా పొందగలుగుతారు. మీ యొక్క కష్టం, మీకు చేసేటువంటి పని పది మందికి గుర్తింపుని ఇవ్వగల మీకు పది మందితో పాటు మీకు వారి మీద గుర్తింపుని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. పంచమంలో సంచారం చేస్తున్నటువంటి రవి అంత యోగకారకమైనటువంటి స్థితిలో లేడు. ఈ రాశిలో ఉండేటువంటి వారు పిల్లల యొక్క ఎదుగుదల గురించి కొంచెం ఆలోచిస్తారు. వారు ఎలా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్తారు అనేటువంటి ఒక ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మార్పు చేయాలి, ఉద్యోగపరంగా మార్పు జరిగితే మంచిది అనేటువంటి ఒక ఆలోచనలోకి రాగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి శని యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి రాబోతున్నటువంటి పద్దెనిమిదో తారీఖు నుంచి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. వ్యాపారపరంగా రొటేషన్ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చు అనేది కూడా అదే విధంగా ఉండటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గృహ కొనుగోలు సంబంధితమైన వ్యవహారాలు అనుకూలించే విధంగా ఉంటుంది. అదేవిధంగా చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో వాహన కొనుగోలు సంబంధితమైన వ్యవహారాలు కూడా యోగించే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సంతాన సంబంధితమైన వ్యవహారాలు, సంతాన ఎదుగుదల గురించి ఆలోచన అనేది ఎక్కువగా మనసును తొలిచివేసే విధంగా ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ వారం ముఖ్యంగా మనం చెప్పాలంటే చేస్తున్నటువంటి ప్రయత్నాలు లాభించే విధంగా ఉంటుంది. రాబోతున్నటువంటి పద్దెనిమిదవ తారీఖున రవి అదేవిధంగా గురువు ఒకే సమయానికి మార్పు జరుగుతున్నది. రవి యోగకారకమైనటువంటి స్థితిలో అత్యధికమైనటువంటి బిందువులతో తన యొక్క మార్పు జరుగుతున్నది. రవి కుజుడు యొక్క కలయిక జరుగుతున్నది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది జరుగుతున్నటువంటి స్థితి అంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు, భూ సంబంధితమైన లావాదేవీల్లో ఉన్నటువంటి చిక్కుముడులు అన్నిటినీ విప్పగలుగుతారు. రాజకీయమైనటువంటి అధికారాన్ని కూడా ఇవ్వగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు రవి యొక్క కలయిక షష్టమంలో యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. రాజకీయంగా కూడా మీరు ఒక మంచి స్థాయిలోకి చేస్తున్నటువంటి పనిలో, మీరు చేస్తున్నటువంటి కార్యాలయాల్లో మీ యొక్క ఆధిపత్యాన్ని మీరు పూర్తిగా ఒక పట్టులోకి తీసుకొచ్చుకోగలుగుతారు. ఈ యొక్క పరిస్థితి మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాల్లోనూ మెండు అవకాశాన్ని ఇవ్వగలుగుతుంది పద్దెనిమిదవ తారీఖు నుండి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు ధనస్థానం నుంచి తృతీయంలోకి మారబోతున్నాడు. ధనస్థానంలో ఉన్నటువంటి గురువు వృషభ రాశి వారికి ఎలాగైతే అత్యధికమైనటువంటి ఫలితాలు ఇచ్చాడో, ఇప్పుడు తృతీయంలోకి మారినటువంటి గురువు తన యొక్క ఫలితాన్ని కొంచెం తగ్గించబోతున్నాడు యాక్చువల్గా. కాకపోతే అదే సమయంలోకి కుజుడు రవి యొక్క కలయిక అనేది యోగాన్ని ఇవ్వబోతున్నది రాశిలో ఉండేటువంటి వారికి. షష్టమంలో జరుగుతున్నటువంటి యొక్క యోగం ముఖ్యంగా వచ్చేటప్పటికి రాజకీయంగా చాలా పవర్ఫుల్ ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఉంటాయో వాటికి ఇవి బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. వా ఈ నెల చివరికి రాశిలో ఉండేటువంటి వారికి షష్టమంలో ఉన్నటువంటి కుజుడు సప్తమంలోకి మారబోతున్నాడు అన్నమాట. దాని యొక్క ప్రభావం రాశిలో ఉండేటువంటి వారికి వైవాహిక జీవితం మీద కొంచెం ఇంపాక్ట్ అనేది చూస్తుంది. వాటితో పాటు ఖర్చు పరంగానే కొంచెం ఎక్కువగా డబ్బు ఖర్చు అవటం, దుబారా ఖర్చు విషయంలోనూ దాని యొక్క ప్రభావం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. అనవసరమైనటువంటి వాదోపవాదాలకి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా రాబోతున్నటువంటి అక్టోబర్ నెల అనేది సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వబోతున్నది. ముఖ్యంగా రవి యొక్క మార్పు, కుజుడి యొక్క కలయిక, అదేవిధంగా గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి, శుక్రుడి యొక్క సానుకూలమైనటువంటి స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడి యొక్క మార్పు యోగకారకమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వబోతున్నది. ముఖ్యంగా పిల్లల యొక్క ఎదుగుదల, పిల్ల పిల్లల యొక్క వాళ్ళు చదువుతున్నటువంటి కళాశాలలో కానీ లేకుంటే వాళ్ళు చదువుతున్నటువంటి విద్యలో వాళ్ళు బాగా రాణించగలుగుతారు. అదేవిధంగా పది మందిలో వారు మంచి పేరు తెచ్చుకుంటారు. అది వారి జీవితంలో వారు స్థిరపడినటువంటి స్థితి మీకు మానసికమైనటువంటి సంతోషానికి గల కారకంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారి యొక్క నెలలో మనం గమనించినట్లయితే గురుగ్రహ మంత్రజపం అనేది చేసుకోవాలి. రాబోతున్నటువంటి పద్దెనిమిదవ తారీఖున గురువు ధనస్థానం నుంచి తృతీయంలోకి మారబోతున్నాడు. ఎప్పుడైతే సువర్ణమూర్తిగా ఉన్నాడు, యాక్చువల్గా వచ్చేటప్పటికి ఇక్కడ ఎప్పుడైతే సువర్ణమూర్తిగా ఉన్నటువంటి గురువు యొక్క మార్పు అనేది రజతమూర్తిగా మారబోతున్నాడు అన్నమాట. రజతంలా మారబోతున్నాడు. తృతీయంలోకి వచ్చినప్పుడు గురువు పూర్తి ఫలితాన్ని ఎక్కువ ఇవ్వడం, దాని ఫలితం కొంచెం తగ్గుతుంది. కాబట్టి రాశిలో ఉండేటువంటి వారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. అదేవిధంగా రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గమనించినట్లయితే కుజుడు ఈ యొక్క నెల చివరికి వచ్చేటప్పటికి సప్తమంలోకి మారబోతున్నాడు. కాబట్టి హనుమాన్ చాలీసా పఠించండి. ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. వీటితో పాటు ఉద్యోగపరంగా ఉండేటువంటి స్ట్రెస్ అనేది కొంచెం వెంటాడే విధంగా ఉంటుంది. ఆ ఉద్యోగపరంగా వెంటాడేటువంటి స్ట్రెస్ గురించి దుర్గాదేవిని ఎక్కువగా పూజించండి. అదేవిధంగా ఆశ్వీజ మాసం అక్టోబర్ నెలలో ఇంకా ఆశ్వీజ మాసం పూర్తిగా అవ్వదు కాబట్టి ఆశ్వీజ మాసంలో వచ్చినప్పటికీ అమ్మవారిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. దుర్గాదేవి అనుష్ఠానం చేసుకోండి. ఆ దుర్గా అమ్మవారికి వచ్చినప్పుడు కుంకుమార్చన చేయండి. కుంకుమార్చన చేసి ప్రతినిత్యం ఆ కుంకుమని పెట్టుకోండి. ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కూడా ఇవ్వగలుగుతాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారి యొక్క పరిహారాలు చేయాలి. అదేవిధంగా మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, మేధా దక్షిణామూర్తి నిలయమైనటువంటి వటవృక్షం కింద దీపారాధన చేయండి. ఇవి విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతాయి.